తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే తల్లి.
అమ్మ, ఇప్పుడు గాయత్రి మంత్రాన్ని చాలా చదువుకోమని చెప్తూ ఉంటారు, చాలాసార్లు పఠించమని చెప్తూ ఉంటారు. అది చదివిన తర్వాతకి మనకి చాలా ఒక పవర్ ఉంటుంది, శక్తి ఉంటుంది అని అంటూ ఉంటారు. నిజంగా ఆ మంత్రానికి మనం చదివినట్లయితే అంత శక్తి ఉంటుందమ్మా మనకి?
అమ్మ, మంత్రం అంటే మననాత్ త్రాయతే ఇది మంత్రం. మననం చేస్తూ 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 ఉంటే రక్షించేది అని అర్థం. సాధారణంగా ప్రతి మంత్రం ఒక పదం ఉంటుంది. ఆ పదం ఒక దైవాన్నో ఒక దైవతా శక్తినో సూచిస్తుంది. రామ అంటే రాముడు, నమశివాయ అంటే శివుడు, శ్రీమాత్రే నమః అంటే అమ్మవారు కనపడతారు.
శివుడు,
గాయత్రి మంత్రంలో ఏ దేవత పేరు లేదు, ఉండవు, అని బీజాక్షరాలే ఉంటాయి. చివరి మాత్రం ధియో యో న ప్రచోదయాత్ అని, నా బుద్ధులను ఎవరైతే ప్రచోదన చేస్తున్నారో అంతే అందులో, అంతే, అంత అదొక్కటే అర్థవంతమైన పదం. అక్కడ ఇంకా చెప్పేది ఎవరినంటే తత్సవితుర్వరేణ్యం, ఏ నా బుద్ధులను ప్రచోదన చేసేటటువంటి సవిత అనబడే దేవత, వరేణ్యం శ్రేష్టమైనటువంటి దాన్ని, అంతే. అంటే నమస్కారం చేస్తున్నాను ఏమన్నా ఉందా? ఏమీ లేదు కదా.
లేదు.
ఈ సవిత అంటే సూర్యుడు. సూర్యుడు మన బుద్ధుల్ని ప్రచోదన చేస్తున్నాడు. చంద్రుడు మనఃకారకుడు ఎట్లాగో సూర్యుడు ఆత్మకారకుడు. ఆత్మకారకుడైనటువంటి సూర్యుడు ఏం చేస్తాడు? రోజు మనని తట్టి నిద్ర లేపుతాడు. లేపుతాడా లేదా?
లేపుతా.
అలాంటి వాడు భౌతికంగా లేవడం కాక నా బుద్ధుల్ని కూడా ప్రచోదన చేయుగాక, అంటే సరైన మార్గంలో నడుపుగాక, ఇన్స్పైర్ చేయుగాక అని అడుగుతుంది. ఇందులో ఏదో మతానికి సంబంధించిందమ్మా?
లేదు.
నా బుద్ధులు సవ్యంగా ఉండుగాక అన్నది ఒక మతానికి సంబంధించిందా? ఒక కులానికి సంబంధించిందా? ఒక దేశానికి, ఒక జాతికి సంబంధించిందా? కాదు, సర్వ మానవాళి కోరుకోదగినటువంటిది, కోరవలసినటువంటిది ఇది. అందువల్లే నగాయత్ర్యా పరమం మంత్రం అని ఉన్నారు. గాయత్రిని మించినటువంటి మంత్రం లేదు. చాలా గొప్పదైనటువంటిది gayatri mantram. దానికి అర్థం చెప్పా కదా, గాతారం త్రాయతి, పాడుతున్నంతకాలం రక్షించేది. అందుకని దాన్ని విని మనకి దీనివల్ల ఎంతో ఉపయోగం ఉందని, ఎంతో శక్తివంతమైందని చెప్తూ ఉంటాం. నిజానికి ఏ మంత్రమైనా శక్తివంతమైంది.
ఇది మరింత శక్తివంతమైంది. ఇది 24 అక్షరాలు, త్రిపద షట్కుక్షి, 3 పాదాలే ఉంటాయి, 6 గర్భాలు ఉంటాయి, తర్వాత 24 అక్షరాలు ఉంటాయి.
హ్మ్.
ఈ 24 అక్షరాలు సంవత్సరంలో ఉండేటటువంటి 24 పక్షాలకు సంకేతం. పక్షం అంటే తెలుసు కదా, నెలలో 2 భాగాలు.
హ్మ్. లేదు.
పాడ్యమి నుండి పౌర్ణమి దాకా ఒక పక్షం, ఆ తర్వాత వచ్చే పాడ్యమి నుండి అమావాస్య దాకా ఉండేది మరొక పక్షం. ఇలాంటి పక్షాలు 24. ఆ 24 పక్షాలకే సంకేతం 24 అక్షరాలు ఉన్నటువంటి gayatri.
హ్మ్.
కనుక gayatri మనం ఉచ్చరించాము అంటే ఒక సంవత్సరాన్ని ఉపాసన చేసినట్టు. అంటే కాలానికి అతి చిన్న ప్రమాణంగా చెప్పబడేటటువంటిది సంవత్సరం. సంవత్సర ఉపాసన ద్వారా భగవంతుణ్ణి, కాలస్వరూపుడైనటువంటి భగవంతుణ్ణి ఆరాధిస్తున్నాం.
హ్మ్.
ఇది దానికి సంబంధించింది. ఈ gayatri mantra ఉచ్చరించేటప్పుడు సుస్వరంగా ఉచ్చరించాలి,
హ్మ్.
తప్పులు లేకుండా ఉచ్చరించాలి. సుస్వరం అంటే నా కంఠస్వరం బాగుంది అంటే అది సుస్వరం కాదు.
హ్మ్.
అది ఎలా ఉంటుందంటే, నా గొంతు బాగుందా అంటే ఆ బాగుందండి, ముడతలు లేవు అని చెప్పినట్టు ఉంటుంది.
తప్పులు లేకుండా. హ్మ్. హ్మ్.
ముడతలు లేకపోవడం గొంతు బాగుండడం కాదు కదా.
ఆ!
గొంతులో బొంగురు అది లేకుండా స్పష్టంగా రావడం గొంతు బాగుండడం.
హ్మ్.
అట్లాగే ఈ మంత్రం కూడా ఏమిటి అంటే దాన్ని చక్కగా ఉచ్చరించటం. దీర్ఘం ఉందో, ఎక్కడ హ్రస్వం ఉందో, దాంతోపాటు స్వరం అని చెప్పాను. ఈ స్వరం అంటే ఉదాత్త అనుదాత్త స్వరితాలను ఉంటాయి వేదంలో.
హ్మ్.
అంటే మనం మాట్లాడేటప్పుడు ఒకే స్థాయిలో మాట్లాడేది, ఉండు ఉండు కొంచెం కిందకి దిగేది, మళ్ళీ ఈ స్థాయి నుంచి అలా పైకి వెళ్ళేది, వీటిని స్వరం అంటారు.
హ్మ్.
ఇలా సుస్వరంతో gayatri గనక ఉపాసన చేసినట్టయితే అత్యద్భుతమైన ఫలితాలు ఉంటాయంట. ఏమిటి gayatri ఉపాసన చేస్తే మంత్రాలకి చింతకాయలు రాలుతాయా అంటే, చింతకాయలు రాలడానికి మంత్రాలు అక్కర్లేదు అని సమాధానం.
హ్మ్.
అంతే కదా.
అంతే.
చేతిలో చిన్న రాయి ఉంటే చాలు, లేదా కాసేపు కొద్ది కాలం ఎదురు చూస్తే చెట్టు నుంచి రాలేదే కింద పడుతుంది. అట్లాంటి దానికి జీవితం అంతా కష్టపడే మంత్రాలని ఉపాసన చేయాల్సిన పని లేదు. రామకృష్ణ పరమహంస దగ్గరికి ఒక ఆయన వచ్చి, నేను చాలా కష్టపడి ఇన్ని సంవత్సరాలు కష్టపడి నేను జలస్తంభన విద్య నేర్చుకున్నాను చూడండి, ఇదిగో ఇలా నీటి మీద వెళ్ళిపోతున్నానని గంగా నదిని దాటి అవతల ఒడ్డుకి వెళ్ళాట.
హ్మ్. హ్మ్.
రామకృష్ణ పరమహంస పావలా ఇచ్చి పడవ దాటెళ్ళి, నువ్వు 12 ఏళ్ళు కష్టపడింది ఏదైతే ఉందో అది నేను పావలాతో సాధించానని చెప్పాట.
హ్మ్.
అంటే గంగ దాటడానికి పావలా ఇచ్చి పడవెక్కితే సరిపోయేదానికి 12 ఏళ్ళు దానికోసం, గంగని దాటడం కోసం తపస్సు చేయాలా?
ఆ!
అదే అంటే మంత్రాల యొక్క ప్రయోజనం ఏదో వస్తుందని కాదు, అది ఉచ్చరించినప్పుడు మనలో కలిగేటటువంటి పరిణామం ఏదైతే ఉందో అది ప్రయోజనం.
హ్మ్.
ఎట్లా కలుగుతుంది అంటే ఒక్కొక్క అక్షరాన్ని ఉచ్చరిస్తూ ఉన్నప్పుడు నాలుక వెళ్ళి అంగిలికి తగులుతుంది. ఆ తగిలేది కూడా ఒకే రకంగా తగలదు. ఒక్కోసారి ఇట్లా ఉండి ఇలా తగులుతుంది, ఒక్కోసారి ఇట్లా ఉండి ఇట్లా తగులుతుంది, ఒక్కోసారి ఇట్లా ఉండి ఇలా ఊష్మ అంటామే, ఇలా ఒక తొట్టెలాగా ఒక కాలవలాగా నాలుక ఉంటుంది, వెళ్ళి అంగిలికి తగులుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంగిట్లో కూడా ఇక్కడి నుంచి ఈ పళ్ళ చివరి దాకా ఉన్న భాగాలకు తగులుతుంది నాలుక. అలా తగిలి ప్రత్యేకమైన అక్షరాలు తయారవుతాయి. మనం మాట్లాడేటప్పుడు కూడా మనకి తెలియకుండానే ఈ పనంతా చేస్తున్నాం.
హ్మ్.
ఇంత బాగా ఈ ఉచ్చారణ చేసేటప్పుడు ఈ అంగిలికి తగిలినప్పుడు అక్కడ ఉండేటటువంటి నాడుల యొక్క కొసలు ఉత్తేజితం అవుతాయి. తద్వారా శరీరంలో మార్పు వస్తుంది, ఆరోగ్యం కలుగుతుంది. నాడీ మండలం సవ్యంగా ఉంటే శరీరం అంతా బాగున్నట్టే కదా.
ఆ!
ఆ రకంగా అక్కడ gayatri mantra చదివినప్పుడు చక్కని మార్పు వస్తుంది. ఏ మంత్రం చదివినా వస్తుందమ్మా అటువంటిది. మంత్రం స్పష్టంగా చదవాలి.
హ్మ్.
అందుకే ఒకదానికొకటి చదివితే ఒక చోట తగలాల్సిన నాలుగు ఇంకో చోట తగిలింది అనుకోండి, సకలం అనాల్సింది శకలం అన్నారు. సకలం అంటే హోల్, శకలం అంటే పీస్.
హ్మ్.
ఎంత అర్థం మారిపోయింది.
ఆ!
అట్లా జాగ్రత్తగా కనుక ఉచ్చరించినట్టయితే ఎక్కడెక్కడ ఏ అక్షరాలు పలికేటప్పుడు ఏ దేవతలు ఉత్తేజితమవుతారో దానివల్ల మనకి ఆధ్యాత్మికమైనటువంటి ప్రగతి కలుగుతుంది. అంతేకాదు లౌకికమైన ఆరోగ్యం కూడా చక్కబడుతుంది. ఎప్పుడైతే ఆరోగ్యం చక్కబడిందో మన నిర్ణయాలు చక్కగా తీసుకోగలుగుతాం, దానివల్ల జీవితం బాగుంటుంది.
హ్మ్. అమ్మ, ఇప్పుడు ఉపనయనం చేసేటప్పుడు, జంజం వేసేటప్పుడు gayatri mantra చదువుతూ ఉంటారు. అసలు ఆ ప్రాధాన్యత ఎందుకమ్మ ఉపనయనం చేసేటప్పుడు ఆ మంత్రానికి?
ఇప్పుడు మంత్రం ఉపదేశం చేసి ఆ ఉపదేశం చేసిన మంత్రం ధ్యానం చేయదు, వాళ్ళు జపించాలి కదా.
హ్మ్. ఆ!
దానికి ఉపదేశం చేసే సమయం ఉపనయనం.
ఆ టైం. హుహు.
అక్కడి నుంచి వేదాధ్యయనానికి అధికారం వస్తుంది.
అంటే ఎన్నిసార్లు చదువుకోవాలమ్మా ఈ gayatri mantra వాళ్ళు? అంటే ఎవరైనా?
తప్పనిసరిగా దశ gayatri అంటారమ్మా.
హ్మ్.
చేతిలో జంధ్యం ధరించి కనీసం తొందర తొందర ఉంటే కనీసంలో కనీసం ఒక 10 సార్లు చదవాలి.
10 సార్లు.
లేదంటే 108 లెక్క మనకు ఉండనే ఉంది.
హ్మ్. చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.